అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta S V S. పతివ్రతల కథలను వింటున్నాము కదండి. అందులో భాగంగా లోపాముద్ర కథను విందాం. అగస్త్య మహర్షి సతి లోపాముద్ర వీరి వివాహం చిత్రంగా జరిగింది. అగస్త్యుడు బ్రహ్మచారాశ్రమం స్వీకరించి చిరకాలం కఠోర తపస్సు ఆచరించాడు. ఒకరోజు అరణ్యంలో సంచరిస్తూ ఉండగా ఒక చెట్టు కొమ్మకు తలక్రిందులుగా వేలాడుతున్న వ్యక్తులను చూశాడు. ఆశ్చర్యంతో, మీరెవరు, ఎందుకిట్లా వేలాడుతున్నారు అని ప్రశ్నించాడు. వారు, అయ్యా, మేము నీ పితృదేవతలం. నీ వివాహం చేసుకొనక బ్రహ్మచారిగా తపస్సు చేస్తున్నావు. అందువల్ల మాకు ఊర్ధ్వగతులు లభించలేదు. అందువల్ల ఈ విధంగా వేలాడుతున్నాము. నీవు ఇప్పటికైనా వివాహం చేసుకుని పుత్ర సంతానం పొందితే మాకు అధోగతులు తొలగి పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని సమాధానం చెప్పారు. అయితే విదర్భ దేశాధిపతి ఒకనాడు అగస్త్య మహాముని దర్శనార్థమై వచ్చి, స్వామి, నాకు సంతాన ప్రాప్తిని కలిగించండి అని ప్రార్థించాడు. అప్పుడు అగస్త్యుడు తన తపశ్శక్తి చేత ఒక కుమార్తెను ప్రసాదించాడు. ఆమెయే లోపాముద్ర. మహారూపవతి, సుగుణవతి, విద్యాబుద్ధులు నేర్చినది. విజ విదర్భరాజు తన కుమార్తెకు తగిన వరుణ్ణి వెతకడం ప్రారంభించాడు. ఆ సమయంలో అగస్త్యుడు వచ్చి తనకు లోపాముద్రనిచ్చి వివాహం చేయమని కోరాడు. నారబట్టలు ధరించి నిరంతరము తపశ్చేత కృషించిన శరీరంతో మహాపొట్టిగా ఉన్న ఆ బ్రాహ్మణునికి సుకుమారి అయిన తన కుమార్తెనిచ్చి వివాహం చేయుటకు విదర్భరాజుకు మనసైతే ఒప్పుకోలేదు. కానీ మునీశ్వరుడు శపిస్తాడేమో అని భయపడినాడు రాజు. ఆ సమయంలో లోపాముద్రాదేవి, తండ్రి, ఎందుకింత విచారము? రాజ్యక్షేమము ప్రజాక్షేమము కొరకు నన్ను ఋషీశ్వరునికిచ్చి వివాహం చేయండి అని ప్రార్థించింది. అత్యంత వైభవంగా లోపాముద్ర అగస్త్యుల వివాహం జరిగినది. ఆనాటి కన్యలు తమ జీవిత భాగస్వామిని నిర్ణయించుకునే విషయంలో స్వార్థరహితంగా వ్యవహరించేవారు. వివాహ బంధం వల్ల బాంధవ్యము చెడకుండా చూసేవారు. తమ సుఖశాంతుల కంటే కుటుంబ సౌఖ్యము, ప్రజా సౌఖ్యమును పరిరక్షించుటకే ఎంతో విజ్ఞతతో ప్రవర్తించేవారు. వివాహం అయిన తర్వాత లోపాముద్ర తాను ధరించిన బంగారు ఆభరణములను వస్త్రములను విడిచిపెట్టి నారి చీరలను ధరించి పతిదేవునితో ఆశ్రమం చేరుకున్నది. ఆ దంపతులిద్దరూ కొంతకాలం తపస్సు చేశారు. అగస్త్యుడు తాను వివాహం చేసుకున్న కారణమును దృష్టిలో ఉంచుకుని సంతానాభిలాషను లోపాముద్రకు తెలిపాడు. లోపాముద్ర, స్వామి, నాకు అందమైన చీరలు, విలువైన నగలు మొదలైనవి ఇచ్చి నన్ను ఆనందపరిచి సంసార సుఖము అనుభవించండి అన్నది. అప్పుడు అగస్త్యుడు, తపోధనం తప్ప నా వద్ద వేరే ధనం లేదు, నీ కోరికలు నేను ఎలా తీర్చగలను అని అడిగాడు. అప్పుడు, స్వామి, మీ తపోమహిమ వలన దేన్నైనా మీరు సంపాదించగలరు కదా అన్నది లోపాముద్ర. అగస్త్యుడు, నా తపశ్శక్తిని భౌతిక సుఖాల కోసం వెచ్చించడానికి ఇష్టపడను అని అన్నాడు. కానీ భర్తగా భార్య అభీష్టము నెరవేర్చుట ధర్మమని భావించిన అగస్త్యుడు శ్వేతపర్వుడు, బృహస్వుడు, త్రిపదస్యుడు అను ముగ్గురు రాజులను అర్థించాడు. ఆ రాజులు తమ ఆదాయ వ్యయములు సమంగా ఉండటం వల్ల మహర్షికి సహాయం చేయజాలమని తెలిపారు. అయితే మీరు అగస్త్యునికి ఒక సలహా ఇచ్చారు వీరు. ఏమిటంటే అది, ఇల్వడు వాతాపి అనే ఇరువురు దైత్యుల వద్ద అంతులేని ధనం ఉన్నదని చెప్పారు. ముగ్గురు రాజుల సలహా మీద అగస్త్యుడు ఆ ముగ్గురు రాజులతో ఆ రాక్షసుల వద్దకు వెళ్ళాడు. ఇల్వడు, వాతాపి ఇద్దరు అన్నతమ్ములు. వారు కామరూపులు, మహాక్రూరులు. రాక్షసులైనప్పటికీ బ్రాహ్మణ వేషములను ధరించి బ్రాహ్మణులను ఋషులను ఒక పథకం ప్రకారం హతమార్చి భక్షించేవారు. ఎలా భక్షించేవారంటే, అగస్త్యుడు ఇల్వని వద్దకు వచ్చాడనమాట. ఎప్పటిలాగానే ఇల్వడు మహర్షిని చూచి భక్తి శ్రద్ధలు నటిస్తూ అర్ఘ్యపాద్యాలను సమర్పించి సత్కరించాడు. వాతాపిని మేకగా మార్చి వధించి వండి దాన్ని భోజనంగా సమర్పించాడు. అగస్త్యుడు తృప్తిగా భోజనం చేసిన తర్వాత ఇల్వడు వాతాపి బయటకు రా అని పిలిచాడు. ప్రతిసారి ఇలా జరిగినప్పుడు భుజించిన బ్రాహ్మణు పొట్ట చీల్చుకుని మేక రూపంలో వాతాపి బయటకు వచ్చేవాడు. ఆ బ్రాహ్మణుడు మరణించేవాడు. అదే ప్రకారము అగస్త్యుని భోజనం అయిన తర్వాత ఇల్వడు వాతాపి బయటకు రా అని పిలిచాడు. ఇంకెక్కడ వాతాపి, వాతాపి జీర్ణం అని బొజ్జను నిమిరి త్రేయించాడు ఋషి. వాతాపి అగస్త్యుని పొట్టలో జీర్ణమైపోయాడు. ఇల్వలుడు మునిశక్తికి భయపడి అతనిని సంతోషపెట్టడానికి సంసిద్ధుడై, స్వామి, తమ రాకకు కారణమేమిటి అని ప్రశ్నించాడు. అగస్త్యుడు తనకు ధనం కావాలని చెబుతూ ఈ ముగ్గురు రాజులకు ఒక్కొక్కరికి పదివేలు గోవులను, పదివేల గాదెల బంగారం, ఒక దానికి రెట్టింపు గోదానం, సువర్ణం, రథం నాకు ఇవ్వు అని కోరాడు. ఇల్వడు ఆ విధంగా సమర్పించాడు. అగస్త్యుడు ఈ విధంగా గోదానంతో బంగారంతో రథాన్ని నింపుకుని ఆశ్రమానికి బయలుదేరాడు. లోపాముద్రకు వాణ్ణి చూసి, దేవి, నీకు పది మందితో సమానమైన నూరుగురు పుత్రులు కావాలా, నూరుగురితో సమానమైన పది మంది తనయులు కావాలనా అని, లేక వెయ్యి మంది కుమారులను కోరుకొనదవా, వెయ్యి మందిలో దీటైన ఒక్క కుమారుడే కోరుకుంటావా చెప్పు అని అడిగాడు అగస్త్యుడు. మహాసాధ్వి రాజపుత్రి అయిన లోపాముద్ర పతిని చూసి, ప్రాణేశ్వర, గుణహీనులైన వెయ్యి మందిని పొంది లాభమేమిటి? గుణసంపన్నుడైన ఉత్తమ తనయుడు ఒక్కని నేను కోరుకుంటున్నాను. లక్షల నక్షత్రాల్లో ప్రకాశించే సూర్య భగవానుని వలె వంశమును కులమును ప్రకాశింపచేసే పుత్రుణ్ణి ప్రసాదించండి అని పలికింది. లోపాముద్ర తేజస్వైన దృఢ దృఢదస్యుడనే కుమారుణ్ణి పొందినది. కుమారుడి పేరు ఏమిటంటే దృఢదస్యుడు. ఈ విధంగా పితృదేవతలకు పుణ్యగతులను సంప్రాప్తింప చేశాడు అగస్త్యుడు. స్వార్థరహితుడు, పరోపకార పరాయణుడు, లోక కళ్యాణానికి అంకితమైన అసామాన్య ప్రభావ సంపన్నుడైన అగస్త్యునికి అనుకూలవతి అయిన ఆదర్శ సతిగా నిలిచిన లోపాముద్ర చరిత్ర నారీ జగతికే ఆణిముత్యం. ఇప్పుడు పతివ్రతల్లో ఇంకొక పతివ్రత అయిన సుకన్య చరిత్రను కథను విందాం. మనుపుత్రుల్లో ఒకడైన శర్యాతి పుత్రిక సుకన్య. ఆమె అందాల రాశి. ఒకనాడు ఆమె తండ్రితో తపోవనానికి వెళ్ళింది. రాజు పరివారము, సుకన్య, ఆమె చెలికెత్తలు వనములోని అందాలు తిలకిస్తూ విహరిస్తున్నారు. ఒక చోట ఒక పుట్టను చూసింది సుకన్య. ఆసక్తితో దగ్గరగా వెళ్ళి చూసింది. ఆ పుట్టలో రెండు జ్యోతులు వంటివి కనిపించాయి. సహజంగా కుతూహలంతో చాపల్యముతో అవి మినుగురు పురుగులని భావించి ఒక పుల్లతో వాటిని పొడిచింది. వెంటనే ఆ జ్యోతుల నుండి రక్తం కారటం మొదలుపెట్టింది. సుకన్య భయంతో తండ్రి వద్దకు పరిగెత్తుకుంటూ వెళ్ళి అదే సమయంలో శర్యాతికి అతని పర్యావార పరివారానికి హఠాత్తుగా శూలనొప్పి సంక్రమించింది. అందరూ తీవ్రమైన బాధకు గురి అయినారు. అప్పుడు శర్యాతి మహారాజు అందరి దురవ్యవస్థకు కారణం తెలుసుకుని ఏమిటో ఉంటుందా అని అనుకుని, మీలో ఎవరో ఆశ్రమంలో చేయరాని పని చేసి ఉండాలి, దాని ఫలితంగానే ఈ బాధ కలిగింది, ఏమి జరిగిందో చెప్పండి అని అడిగాడు. సుకన్య తండ్రితో తాను చూసిన దానిని చేసిన దాన్ని వివరించింది. శర్యాతి భయపడి ఆ పుట్ట దగ్గరికి వెళ్ళాడు. చ్యవన మహర్షి తపస్సు చేస్తూ ఉండగా అతని మీద పుట్ట ఏర్పడినది. పుట్టలో జ్యోతుల వలె కనిపించినవి చ్యవన మహర్షి కన్నులు. సుకన్య పుల్లతో పొడిచినవి ఆ ఋషిని అంధుణ్ణి చేసింది. ఆ మహర్షిని శర్యాతి క్షమాపణ కోరుతూ, స్వామి, నా కుమార్తె అజ్ఞానం వలన చేసిన అపరాధమును మన్నించండి అని ప్రాధేయపడినాడు. చ్యవన మహర్షి శర్యాతితో, రాజా, నీ కుమార్తెను నాకు సహధర్మచారిణిగా సమర్పించు, అంటే భార్యగా సమర్పించమని ఆయన కోరుకున్నాడు. ఆమె అపరాధమును క్షమిస్తాను అని అన్నాడు. శర్యాతి మహారాజుకు దిక్కుతోచలేదు. అభం శుభం ఎరుగని సుకుమారి రాకుమారి. ఆమెను ముసలివానికి కోపిష్టికి ఏ విధంగా ఇచ్చి వివాహం చేయగలడు? మహర్షి కోరినట్లు చేయని ఎడల తాను తన ప్రజలు అందరూ మహర్షి కోపాగ్నికి ఆహుతి కాక తప్పదు. అందువలన వెంటనే తన కుమార్తెను చ్యవన మహర్షికి ఇచ్చి శాస్త్రోచితంగా కన్యాదానం చేశాడు. సుకన్య తన పతి అయిన చ్యవన మహర్షి మనసెరిగి సకల పరిచర్యలను నేర్పుతో ఓర్పుతో చేయసాగింది. కాలం గడిచిన కొలది చ్యవన మహర్షికి ఆమె ఎడల అనురాగం ఏర్పడినది. ఇలా ఉండగా ఒకనాడు సుకన్య నదీ స్నానం చేస్తూ ఉండగా ఆ మార్గాన చరిస్తున్న అశ్వినీ దేవతలు ఆమెను చూడటం జరిగింది. ఆమె సిగ్గు భయములతో, అయ్యలారా, మీరెవరు? స్త్రీలు స్నానం చేయుచున్న వేళ ఈ విధముగా రావచ్చునా అని ప్రశ్నించింది. అశ్వినీ దేవతలు, ఓ సౌందర్యవతి, మేము అశ్వినీ దేవతలము, నీవెవరు అని ప్రశ్నించారు. అందుకు సుకన్య, అయ్యా, నేను చ్యవన మహర్షి సతిని సుకన్యను అన్నది. ఆ మాటలకు అశ్వినీ దేవతలు పకపకా నవ్వి, ఏమి ఆ కోపిష్టి మహర్షి, ఆ ముసలివాని సతివా నీవు? ఎంత దురదృష్టవంతురాలవు నీవు! మా ఇరువుల్లో ఎవరినైనా ఒకరిని పతిగా ఎన్నుకొని మాతో వచ్చేయి అన్నారు. సుకన్య మాటలకు కోపోద్రేకురాలై, అయ్యలారా, ఒక సాధ్వితో దేవతలైన మీరు ఇలా ఈ విధంగా వ్యవహరించుట ఔచిత్యం కాదు అని పలికి ఆశ్రమానికి బయలుదేరింది.
వెంటనే అశ్విని దేవతలు, అమ్మా సుకన్య, మేము నీ పతివ్రత ధర్మాన్ని పరీక్షించడానికి వచ్చాము. మేము తలుచుకుంటే నీ పతికి యవ్వనము, దృష్టిని ప్రసాదించగలము అన్నారు. సుకన్య సంభ్రమాశ్చర్యములతో చ్యవన మహర్షికి అంతయు చెప్పింది. చ్యవన మహర్షిని అశ్వినీ దేవతల వద్దకు తీసుకుని వచ్చింది. అశ్వినీ దేవతలు చ్యవనుని చేతిని పట్టుకుని తమతో పాటు సరస్సులోకి దింపారు. వారు ముగ్గురు నదిలో మునిగి పైకి లేచారు. ఆ ముగ్గురు రూపురేఖల్లో ఎంత మాత్రమూ భేదములేని సుందర యువకుల వలె నిలిచి ఉన్నారు. సుకన్య తన భర్తను గుర్తించవలసి ఉంది. ఇది ఆమెకు పరీక్ష. ఆమె ఆర్తితో తన ఇష్టదైవమును దైవములను ప్రార్థించినది. కన్నులు తెరిచి వారి ముగ్గురిని పరిశీలనగా చూసింది. వారిలో ఒక యువకునికి మాత్రం కనురెప్పలు కదులుతున్నవి. దేవతలు అనిమిషులు కదా, అంటే కనురెప్పలు వేయలేని వారన్నమాట. ఆమె వెంటనే తన భర్త చేతిని స్పృశించినది. అశ్వినీ దేవతలు, తల్లి, నీ పాతివ్రత్యానికి సంతోషము అని దీవించి స్వర్గానికి వెళ్ళారు. అంధుడు వృద్ధుడు అయిన భర్తను ఆరోగ్యవంతునిగా నిత్య యవ్వనిగా రూపొందించుకొనగలిగిన సుకన్య ధన్యజీవి. సుకన్య పాతివ్రత్య మహిమ నిరుపమానం. ఇప్పుడు వేరొక పతివ్రత అయిన అరుంధతి దేవి యొక్క కథను విందాం. అరుంధతి సప్త ఋషుల్లో ఒకరైన వశిష్ఠ మహర్షి ధర్మపత్ని, శీలవతి, తపస్విని, యోగిని, మహాపతివ్రత అరుంధతి. ఆదర్శ దాంపత్య జీవితమునకు అరుంధతి వశిష్ఠుల సాటి మరొకరు లేరు. అరుంధతి ప్రాతివ్రత్య మహిమలను తెలుపు ఎన్నో కథలు గాథలు కూడా ఉన్నాయి. ఒకసారి పరమేశ్వరుడు అరుంధతి ప్రాతివ్రత్య ప్రభావమును పరీక్షించడానికి పూనుకున్నాడు. బ్రాహ్మణ వేషధారి అయి వశిష్ఠుని ఆశ్రమం చేరుకున్నాడు. ఆ సమయంలో వశిష్ఠ మహాముని ఇతర మునులతో కలిసి హిమాలయ పర్వత ప్రాంతాలకు వారికి కావలసిన ఆహార పదార్థములను తీసుకురావడానికి వెళ్ళారు. కానీ వారు వెళ్ళిన తర్వాత కరువు కాటకాలు ఏర్పడి ఎక్కడి వారు అక్కడనే ఉండిపోవలసి వచ్చింది. ఈ పరిస్థితుల్లో బ్రాహ్మణ వేషధారి అయి శివుడు ఆశ్రమానికి విచ్చేశాడు. ఆశ్రమానికి వచ్చిన బ్రాహ్మణోత్తముని అరుంధతి సత్కరించి ఆ బ్రాహ్మణుడు ఇలా అన్నాడు. అమ్మా, నాకు ఆకలి వేయుచున్నది అన్నాడు. స్వామి, నా వద్ద మీకు సమర్పించడానికి ఏమీ లేదు. ఇదిగో ఈ బదరీ గింజలు మాత్రమే ఉన్నవి, వాటిని వేయించి ఇస్తాను అని గింజలను వేయించడం ప్రారంభించింది. అదే సమయంలో ఆ బ్రాహ్మణునికి ధర్మబోధ చేయసాగింది అరుంధతి. ఇలాగా పన్నెండు సంవత్సరములు ఈ విధంగా నిద్రాహారాలు మాని ధర్మబోధ చేస్తూనే ఉన్నది.
పన్నెండు సంవత్సరాలు పూర్తయినవి. సప్తఋషులు ఫలముతో ధాన్యముతో తిరిగి వచ్చారు. ఆ క్షణంలో ఆ బ్రాహ్మణుడు తన స్వస్వరూపముతో అందరికీ దర్శనమిచ్చి వారితో, ఈ అరుంధతీదేవి చేసిన తపస్సు హిమాలయ పర్వత ప్రాంతాల్లో మీరు చేసిన తపస్సు కంటే ఎంతో ఉత్తమమైనది. ఈమె మహాసాధ్వి, తపస్విని అని ప్రశంసించి అంతర్ధానమైనాడు. ఒకసారి అగ్నిదేవుడు, ఆదిత్యుడు, ఇంద్రుడు అరుంధతి యొక్క పాతివ్రత్య మహిమను, ఆ శక్తిని గురించి తెలుసుకొనుటకు అరుంధతి వద్దకు వచ్చారు. వారు ఆశ్రమం చేరేటప్పటికీ అరుంధతి నది నుండి నీరు తెచ్చుటకు బిందెను తీసుకుని బయలుదేరుతున్నది. ఆమె వారిని చూసి బిందెను నేల మీద పెట్టి నమస్కరిస్తూ, దేవతలారా, మా ఆశ్రమానికి వచ్చిన కారణమేమిటి నేను తెలుసుకోవచ్చునా అని ప్రశ్నించింది. వారు, అమ్మా, మాకు ఒక విషయమును గురించి ప్రత్యక్షానుభూతి కావాలని వచ్చాము. అనుభూతిని మీరు కలిగించగలరని మా విశ్వాసం అని పలికారు. విషయమును గ్రహించుకున్న అరుంధతి, ఓ దేవతలారా, మీరు కొంతసేపు విశ్రాంతి తీసుకోనండి, నేను ఇంతలో నీరు తీసుకుని రావటానికి వెళ్ళి వస్తాను అన్నది. దానికి ఆ ముగ్గురు దేవతామూర్తులు, అమ్మా, బిందెలో నీరు కదా నీకు కావలసినది, నువ్వు ఎంతో దూరం శ్రమపడి పోవలసిన పని ఏమున్నది, మేము క్షణములో బిందె నిండా నీరు నింపగలము అని అన్నారు. మొదట అగ్నిదేవుడు తన శక్తితో బిందెను నింపట నీటితో నింపటానికి ప్రయత్నించాడు. బిందెలో ఒక్క పావు వంతు మాత్రమే నీరు వచ్చింది. సూర్యభగవానుడు ప్రయత్నించాడు. బిందెలో ఒక్క పావు వంతు మాత్రమే నీరు వచ్చింది. ఇక దేవేంద్రుడు ప్రయత్నించగా ఇంకొక పావు వంతు నీరు నిండింది. ముగ్గురు దేవతలు ప్రయత్నించినా మూడు వంతులు మాత్రమే బిందె నీటితో నిండినది. మరొక పావు వంతు మిగిలిపోయినది. దీన్ని చూసిన అరుంధతి తన పతిని స్మరిస్తూ బిందెను చూచింది. అంతే, మరుక్షణం బిందె నీటితో నిండిపోయింది. ఆశ్చర్యచకితులైన దేవతలను చూసి ఆమె, ఓ దేవతామూర్తులారా, మీ చిక్కు ప్రశ్న ఏమిటి అని అడిగినది. సూర్యుడు, ఇంద్రుడు, అగ్ని ఏకకంఠంలో, అమ్మా, పాతివ్రత్య మహిమ ఎటువంటిదో ప్రత్యక్షంగా చూశాము, మేం వచ్చినది అందుకే అని ఆమెకు ప్రణమిల్లి వెళ్ళిపోయారు. ఒకసారి అగ్నిదేవుని సతీ స్వాహాదేవి అరుంధతి రూపం ధరించి ఒక కార్యాన్ని సాధించాలనుకున్నది. ఆమె ఎన్నిసార్లు సంకల్పించుకున్నా అరుంధతి రూపాన్ని ధరించడం సాధ్యం కాలేదు. ప్రయత్నం విఫలం కావడం వల్ల స్వాహాదేవి చివరకు అరుంధతి దగ్గరకు వచ్చి, స్వాహాదేవి ఆమెతో ఇలా అంది, అమ్మా, మీరు పతివ్రత శిరోమణులు. మీ పాతివ్రత్య మహిమ లోకానికి ఆదర్శంగా ఉండాలని మా అభిలాష. మీకొక వరం ఇస్తున్నాను. మీరు మీ భర్త వశిష్ఠ మహర్షి ప్రక్కనే సప్తర్షి మండలంలో నిర మండలంలో నిరంతరం నక్షత్ర రూపంలో ఉంటారు. మానవుల్లో వివాహ సమయంలో ఏ వధువు బ్రాహ్మణ సమక్షమున తన భర్తతో మిమ్ము దర్శించుటకు ప్రయత్నించునో ఆమె నిత్య కళ్యాణిగా సౌజన్య సౌశీల్యవతిగా రాణించగలదు అని దీవించింది. ఆనాటి నుండి వివాహ సమయంలో వధూవరులు కలిసి అరుంధతి నక్షత్రమును దర్శించే సాంప్రదాయము ఏర్పడిందన్నమాట. అరుంధతి వలె భర్త సన్నిధిని ఎడబాయక ఉండే ఆదర్శ దాంపత్య జీవితమును కోరుకొనుట భారతీయ సతీధర్మం. ఇప్పుడు వేరొక ప్రతివ్రత అయిన ఊర్మిళాదేవి యొక్క కథను విందాం. దశరథ మహారాజు పుత్రుడు శ్రీరాముని అనుంగ తమ్ముడు అయిన సుమిత్రానందనుడు అయిన లక్ష్మణుని సతి ఊర్మిళాదేవి. అంటే లక్ష్మణుని యొక్క భార్య అన్నమాట ఊర్మిళాదేవి. శ్రీరామచంద్రుడితో తన భర్త కూడా వనవాసానికి సిద్ధపడినప్పుడు సీత వలె పతిని అనుసరించాలని కోరుకొనలేదు ఊర్మిళ. వయసులో చిన్నదైన బాధ్యత ఎరిగిన ప్రవర్తించిన ఉచితజ్ఞురాలు ఊర్మిళ లక్ష్మణునితో ఇలా అంది, నాథా, నేను మీ వెంట వచ్చినట్లయితే సీతారాముల సేవలో మీకు అంతరాయం కలగవచ్చు. కనుక ఈ పద్నాలుగేండ్లు మీ పునరాగమనమునకై అంటే మీ రాకకై వేచి ఉంటాను అని పలికింది. ఈ విధంగా ఊర్మిళ యొక్క సహనం, విజ్ఞత, వివేకం వ్యక్తమవుతున్నాయి. రాగమును అనురాగమును అనుభవించవలసిన వయసులో వైరాగ్యాన్ని పెంచుకొని వర్తించిన విశిష్ట మహిళ ఊర్మిళ. విన్నారు కదండి. ఇటువంటి పతివ్రతల కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వేరొక పతివ్రతల కథలో మళ్ళీ తర్వాయి భాగంలో కలుద్దాం. Thanks for watching.